हाँ बाय बाय, कब्रिस्तान के बारे में मैं बोलने वाले। आज हम होते 2500 गज कब्रिस्तान के जगह दिए, अपार्टमेंट वाले से पंचायत करवाए। दिसंबर 31 के अंदर मैं बयान दे रहा हूं, आप लोगों का कब्रिस्तान का हल्का करने का जिम्मेदारी मेरा है।
वहां पे 4 एकड़ जमीन हैदराबाद पब्लिक स्कूल की लेके कब्रिस्तान के लिए हमने ही दिलवाया था, केसीआर हुकूमत ने दिलवाया था। अंबरपेट में भी 5 एकड़ जमीन वहां पे भी दिलवाया था हमारी हुकूमत ने। 125 एकड़ जमीन, 125 एकड़ जमीन हमने रंगारेड्डी में और मेडचल में हमारे भाइयों के लिए बरियल ग्राउंड, कब्रिस्तान और सिमेट्री के लिए क्रिश्चियन और मुस्लिम के लिए 125 एकड़ जमीन देने वाली हुकूमत केसीआर हुकूमत है।
ఎమ్మెల్యే కాలనీలోని పెద్దమ్మ తల్లి టెంపుల్ని మొన్న 2 రోజుల క్రితం హైడ్రా అధికారులు కూల్చేశారు. కూల్చేయడంతో స్థానికులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 20 ఏళ్ల నుండి అమ్మవారికి పూజలు చేస్తున్నాము, ఇక్కడ అమ్మవారు వెలిశారు.
బోనాలైనాయి, బోనాలైన నెక్స్ట్ డేనే మీరు గుడిని ఎట్లా కొలగొడతాడు? ఎన్నో ఆర్డర్స్ ఉన్నాయి ఆడ మస్జిద్ ని చర్చెస్ ని గులగొట్టాలని చెప్పి అవి కనిపిస్తలే. అవి గులగొట్టడానికి వస్తలే కానీ అమ్మవారి గుడిని ఎలా గులగొడతాడు? ఎవిడెన్స్ చాలా. అది ఎన్ని కాలం నుంచి ఉంది గుడి, ఆ గుడిని ఎట్లా గులగొడతాడు? ఎవరో పెద్ద మనిషి ఎమ్మెల్యే కాలనీలో కంప్లైంట్ ఇచ్చిండంట, అది కేసీఆర్ అల్లుడు అంట. హిందువులం అంతా కలిసి వాళ్ళ ఇంటిని కూలగొట్టే వరకు నిద్ర పోము చెప్తున్నారు.
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 1100 ఎకరాలు సీతారాంపూర్లా సీతారాముల స్వామి భూమి ప్రభుత్వం తీసుకొని బిజినెస్ మెన్ కమ్మేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జూబ్లీ హిల్స్ లా ప్రభుత్వ భూమే కాక డిఫెన్స్ భూమి తీసుకొని ఖబరస్థాన్కి ఇస్తుంది. ఇది టీఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు కాంగ్రెస్ తోటి కలిసి ఉన్నాయి, రెండు ఒకటే. గుడి భూములను గుంజుకోవాలి. ఒక్క ఎకరము ఏ మస్జిద్ భూమి తీసుకుంటందుకు ధైర్యం లేదు, తీసుకుంటే వాళ్ళ కన్ను గుడి భూముల మీద. ఇక్కడ మళ్ళా మాట్లాడతారు మేము సెక్యులర్ అని, ఇక్కడ అడుగుతారు మేము అభివృద్ధి కొరకు చేస్తున్నాం. అభివృద్ధి కాదయా, ఇప్పుడు రేపు ఖబరస్థాన్కి ఇస్తారు, ఎల్లుండి మదర్సాకి ఇస్తారు. ఇప్పుడు ఆ జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలకు ఏం భయం అంటే జూబ్లీ హిల్స్ అసెంబ్లీ కూడా ఓల్డ్ సిటీ తీరా తయారైతుంది, ఇక్కడ సాధారణ ప్రజలు ఉండలేరు.